మొన్న అసెంబ్లీలో హోంమంత్రి అనితా మేడం గారు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు. ఆ ఉపన్యాసంలో మేజర్గా చెప్పాలంటే ఆ మాట్లాడుకుంటే మాటలు Kamma, Reddy, Y C P, Y C P social media, Jagan, తర్వాత కొంతమంది పేర్లలో రెడ్డి పెట్టుకోలేదు సోషల్ మీడియా అకౌంట్లలో. కొంతమంది చౌదరి కాకపోయినా వాళ్ళ పేర్లు వెనుక చౌదరి అనేసి పెట్టుకున్నారు అని చెప్పేసి కొన్ని పేర్లు పేర్లు కూడా వెల్లడించింది ఆమె. విజయ్ కేసరి అతను రెడ్డి, కానీ అతని పేర్లో రెడ్డి పెట్టుకోలేదు, రెడ్డి అని పెట్టుకోవాలంట. తర్వాత ఇంకొకరు ఎవరో చలపతి చౌదరి, అతని చౌదరి కాదంట, ఆయన ముఖేష్ రెడ్డి అంట. ఆయన చలపతి చౌదరిగా సోషల్ మీడియా అకౌంట్ పెట్టుకొని మాట ప్రశ్నిస్తున్నాడంట. యాక్చువల్గా చలపతి చౌదరి అనే వ్యక్తి మళ్ళీ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. మేడం గారు, మాది పలానా ఊరు, పలానా నియోజకవర్గం, నేను చౌదరినే, నాకు కులం అంటగట్టకండి, నేను చౌదరినే, నేను రెడ్డి కాదు అని చెప్పేసి తన క్యాస్ట్ సర్టిఫికేట్, తన ఆధార్ కార్డ్ అన్నీ కూడా సోషల్ మీడియాలో పెట్టి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు ఆయన. తర్వాత ఇంకొంతమంది తర్వాత ఆయన వైసీపీకి అమ్ముడిపోయాడు, వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చి అతని మీద సోషల్ మీడియాలో మాట్లాడిస్తున్నారు, ఇంకేదో మాట్లాడారు. దానికి సంబంధించి ఇంగ్లాండ్ నుంచి ప్రదీప్ చింత ఆయన కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. మాకు చలపతి చౌదరి డబ్బులు ఇచ్చారు తప్ప మేము అతనికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన వీడియో కూడా రిలీజ్ చేశారు. సరే, అంతవరకు బాగానే ఉంది. అసెంబ్లీ సమావేశంలో, దేవాలయం లాంటి అసెంబ్లీ సమావేశంలో కులాల ప్రస్తావన తీసుకొచ్చినటువంటి హోంమంత్రి అనితా మేడం గారిని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నిర్వహిస్తారు, ఇలాంటి మాటలు మాట్లాడుకోవడానికైనా అనేసి చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. అదేవిధంగా విజయ్ కేసరి ఆయన కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. మేడం గారు, రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్ర సంక్షేమం మీద ఏమైనా సరే దృష్టి పెట్టండి. మా సోషల్ మీడియా అకౌంట్లలో రెడ్డి పెట్టుకోలేదా, చౌదరి పెట్టుకోలేదా, ఏది పెట్టుకోవాలని చెప్పేసి మీరు నిర్ణయించడం కాదు. వాళ్ళ సోషల్ మీడియా, మా సోషల్ మీడియా మా ఇష్టం. మీరు దాంట్లో కూడా కలుగు చేసుకొని మీ టైం వేస్ట్ చేసుకోకండి. మీ టైం అంతా కూడా ప్రజలకు వెచ్చించండి కానీ సోషల్ మీడియా అకౌంట్ల మీద కాదు అని చెప్పేసి అతను ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారి social media account only Pawan Kalyan మాత్రమే ఉంటుంది. ఆయన పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ నాయుడు, మరి పూర్తి పేరు ఎందుకు పెట్టుకోలేదు? అదేవిధంగా నారా లోకేష్ గారు నారా లోకేష్ నాయుడు, నాయుడు అనేసి ఎందుకు పెట్టుకోలేదు? ఓన్లీ నారా లోకేష్ మాత్రమే ఉంటుంది కదా. ప్రధానమంత్రి మోదీ గారి పేరు నరేంద్ర మోదీ అనేసి మాత్రమే ఉంటుంది. మరి ఆయన చాలా పెద్ద పేరు కదా, మరి ఎందుకు పెట్టుకోలేదు అని చెప్పేసి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాడు. మంచి వ్యాలిడ్ పాయింట్. అదేవిధంగా మేడం గారు అసెంబ్లీలో ఇంకొన్ని మాటలు మాట్లాడారు.
సోషల్ మీడియాలో కొందరు ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వారిలో కొంతమంది పేర్లు చదువుతూ ఈయన చౌదరినే కాదు రెడ్డి అంటూ కొంచెం వెతకారంగా మాట్లాడింది. తీరా మంత్రి గారు చెప్పినటువంటి వ్యక్తి నిజంగానే కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి, అతనే చలపతి చౌదరి. కమ్మ వ్యక్తి అయితే వైసీపీకి సపోర్ట్ చేయకూడదా? నా క్వశ్చన్. అదేవిధంగా అతను కూడా చలపతి చౌదరి కూడా వీడియోలో చెప్పడం జరిగింది, ఏం కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తులు అయితే వైసీపీకి సపోర్ట్ చేయకూడదా అంటే ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. హోంమంత్రిగా ఉంటూ కులాల గురించి మాట్లాడమే తప్పు అసెంబ్లీలో. అసెంబ్లీలోనే కాదు బయటైనా సరే మాట్లాడడం తప్పు. ఎందుకంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు కులాల మతాల ప్రస్తావన తీసుకురాకూడదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి మీకు రాజకీయ శత్రువు అయినంత మాత్రాన రెడ్ల మీద ఇంత వెతకారంగా మాట్లాడాలా అని చెప్పేసి చాలామంది ప్రశ్నలు కూడా వేస్తున్నారు. రెడ్ల గురించే కాదు, అసలు కుల ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి మాట్లాడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కమ్మవారి పట్ల ఎలా చేశాడనే భావనతో కమ్మ సామాజిక వర్గంలోనే తొంభై పర్సెంట్ మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేసిన విషయం ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా రెడ్ల మీద ఓపెన్గా తమ యొక్క అక్కసును వెలగక్కి అదే తప్పు చేస్తుంది. చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కమ్మ సామాజిక వర్గం ఎంతగా పనిచేసిందో అదే స్థాయిలో రెడ్లు కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేశారు. అందుకే రాయలసీమలో కానీ, నెల్లూరు జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ తెలుగుదేశం పార్టీ అంతటి ఘన విజయం సాధించడానికి గల కారణం ఇవన్నీ కూడా ఒకసారి బేరీజు వేసుకోవాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి అనవసరంగా రెడ్ల మీద అదే సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రభుత్వ అధికారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి దూరమైనటువంటి రెడ్లను దగ్గర చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చెందుతుంది అనేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అనవసరంగా సామాన్య జనాల మీద కూడా తమ అక్కసును వెలగక్కి రెడ్ల ఓట్లను వైసీపీకి దగ్గర చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి సీఎంగా ఉన్న రెడ్లకు కూడా మంచి ప్రాధాన్యం ఇచ్చేవాడు. ఎందుకో మరి ఈసారి మాత్రం ఎందుకో చంద్రబాబు నాయుడు గారు ఆ పంతాలో పోకుండా రెడ్ల మీద ద్వేషంతో వెళ్తున్నాడేమో అనే సంకేతాలు కనిపించేలా తన పరిపాలన కూడా సాగుతుంది. మెయిన్గా చెప్పాలంటే సోషల్ మీడియా కానీ అదేవిధంగా అక్రమ కేసులు కానీ మనందరం కూడా చూస్తున్నాం. ఇది ఎందుకంటే ఆల్రెడీ ప్రజల్లో ఒక ఆలోచన వచ్చేసింది. అయినా నిజంగా తప్పు చేస్తే ఎవరైనా సరే కులం మతం ఏ మతమా ఏ కులమా అని చూడకూడదు. వాళ్ళ మీద తగిన చర్యలు కూడా తీసుకునే అధికారం వ్యవస్థ ప్రభుత్వం దగ్గర ఉంది. కానీ అనవసరంగా రెడ్లు అంటూ వాళ్ళని వేరు చేసి చూస్తే ఎవరికీ మంచిది కాదు. ఎందుకంటే అసెంబ్లీలోనే మేడం గారు ప్రస్తావించిన ఆమె మాట్లాడిన తీరు చూస్తుంటే చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఈ తప్పుల్ని సరిదిద్దితే తెలుగుదేశం పార్టీకి కూడా మంచిది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకత్వంలో రెడ్లు కూడా కీలకంగా ఉన్నారు అన్న సంగతి మర్చిపోకుండా ఉంటే చాలా బాగుంటుంది. రెడ్ల కమ్మ కాపు అనేసి కాదు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి అవసరమే.
అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఓట్లు వేస్తేనే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందే తప్ప ఏ ఒక కులం మీదో ఏ ఒక మతం మీదో డిపెండ్ అయ్యి రాజకీయాలు చేస్తే అది ఫ్యూచర్లో సక్సెస్ సక్సీడ్ కాదు. మరి చంద్రబాబు నాయుడు గారికి తెలియంది కాదు. మరి ఎందుకు ఆయన వాళ్ళ టీంని అలా తయారు చేస్తున్నాడో మనకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎస్పెషల్ చెప్పాలంటే హోంమంత్రి అనితా మేడం గారు అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి మాటలు, కులాలకు సంబంధించినటువంటి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు మాటల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. ఇది సమాజానికి మంచిది కాదు, ప్రజలకు కూడా మంచిది కాదు.